Welcome to nine news. మనం ఈరోజు మునుగోడు మండలం సోలిపురం గ్రామంలో ఉన్నాం. మాజీ సర్పంచ్ నకరికంటి యాదయ్య గారు మళ్ళీ బరిలో ఉన్నారు. వారు మళ్ళీ పోటీ చేయబోతున్నారు. ఈ గ్రామ ప్రజలు మళ్ళీ ఆయనను ఆశీర్వదించడానికి రెడీగా ఉర్రా? వాళ్ళు చేసిన సేవ, ఇంతకుముందుకు ఏ విధంగా సేవ చేశాడు ఈ ఊరికి, ఈ ఊరిలోని ప్రధాన సమస్యల గురించి వారి మాటలో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే నమస్తే అండి. ముందుగా టీవీ నైన్ టీవీ వారికి నా హృదయపూర్వక సు శుభాకాంక్షలు ఈ ఇంటర్వ్యూకి వచ్చినందుకు. మా సోల్పూర గ్రామ ప్రజలకు కూడా తెలియజేయడం ఏమనగా వారందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్న రోజు. మాది చాలా వెనుకబడినటువంటి గ్రామం, చిన్న విలేజీ. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మాది గ్రామ పంచాయతీగా ఏర్పడింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా సుమారు ఒక ఐదు మంది సర్పంచులు నాకన్నా ముందు అయ్యిండ్రు. కానీ ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్భై రెండు డెబ్బై ఐదు మధ్యకాలంలో గాంధీ సాగర్ ప్రాజెక్ట్ అని పెద్ద ప్రాజెక్టు ప్రాజెక్టు కట్టిండ్రు. మాకు ప్రధానమైనటువంటి సమస్య ఏమిటంటే మునుగోడు నుంచి డెబ్బై తర్వాత డెబ్బై ముందు మునుగోడు నుంచి చండూరుకు రోడ్డు సౌకర్యం ఉండే. డెబ్బై ఐదులో ప్రాజెక్టు పడ్డప్పుడు ఆ రోడ్డు ప్రాజెక్టులో మునిగిపోవడం జరిగింది. ఇప్పటిదాకా మునుగోడు మాకు మండల కేంద్రం నాలుగు కిలోమీటర్ల దూరం ఉన్న ఇప్పటిదాకా గతంలో ఉన్న సర్పంచులు ఎవరు ఇది పట్టించుకోలేదు. నేను పంతొమ్మిది రెండు వేల తొమ్మిదిలో ఎన్నికైనప్పుడు పంతొ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నిక సర్పంచ్ అయినప్పుడు ఇక్కడ పెద్దలు గౌరవనీయులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిండు. ఆ రోజు ప్రజలకు ఇచ్చిన హామీ ఏమిటంటే ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం లేదు, వాగులో ఒక బ్రిడ్జి బ్రిడ్జి సమస్య చాలా సమస్య ఉండేది, అసలు రోడ్డే లేదు. మళ్ళీ ఇంకోటి వాగు, మాకు ఎక్కడ పోవడానికి దారి లేనటువంటి పరిస్థితి. ఈ గ్రామంలో యువత రోడ్డు సౌకర్యం లేకపోవడం వల్ల దు విద్యకు చాలా దూరం అయిపోయి నిరుద్యోగులుగా మిగిలి ట్రాక్టర్ డ్రైవర్లు, లారీ డ్రైవర్ల జీవనం సాగిస్తుండ్రు. ఆ వైద్య సౌకర్యాల కోసం కూడా మునుగోడు మండల కేంద్రానికి పోవాలన్నా ఎక్కడ పోవాలన్నా ఒక వెహికల్ పోవడానికి తీవ్రమైనటువంటి ఇబ్బంది ఉండే. నేను సర్పంచ్ కాకముందు మొత్తం అసలే దారి లేని సమ సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నా సొంత భూమిలంగా నేను ఆ ప్రాజెక్ట్ అవతల పక్క ఉన్న మునుగోడుకు రోడ్డు అటాచ్ చేసి కలిపేయడం జరిగింది. నేను రెండు వేల పంతొమ్మిదిలో సర్పంచ్గా ఎన్నికైన తర్వాత పెద్దలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఎన్నికడం ఎన్నిక కావడం జరిగింది. అయితే రాష్ట్రంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏర్పడడం వల్ల ఎమ్మెల్యే గారికి నిధులు రాకపోవడం వల్ల కొంత వెనకబాటుతనం జరిగింది వా మాట వాస్తవం. అయినా నా సొంత తెలివితోటి, నా సొంత ప్లాని ప్రణాళికతోటి ఎమ్మెల్యే గారి సూచన మేరకు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో బ్రిడ్జి నిర్మాణానికి మేము సర్వే ప్రారంభం జరిగింది. దానికి ఇరిగేషన్ అధికారులు మాకు పూర్తిగా సహకారం అందించిండ్రు. కాకుండా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చే నిధులు కావయి చేస్తే పంచాయతీరాజ్ కానీ ఆర్అండ్బి అధికారులు కానీ చేయాలి. నేను ఆర్అండ్బి అధికారులను కానీ పంచాయతీరాజ్ అధికారులను కానీ కలువని అధికారి లేడు, నేను మొక్కని అధికారి లేడు. నేను నా సలహా సూచన ప్రకారం ఇరిగేషన్ అధికారులను కలిసి ప్రాజెక్టు కట్టడం వల్లనే ఈ రోడ్డు మొత్తం మునిగిపోయింది కాబట్టి మాకు రోడ్డు సౌకర్యం కావాలంటే ఈ వాగు మీద బ్రిడ్జి నిర్మాణం చేయాలని నేను వారితో ఒక లెటర్ పెట్టి వారి నా అభ్యర్థన మేరకు వాళ్ళు స్వయంగా పై ఆఫీసర్లు వచ్చి విజిట్ చేసి నిజంగా వీరికి ఇంత పెద్ద సమస్య ఉందని ఆలోచించి ఆ బ్రిడ్జి నిర్మాణానికి సర్వే ప్రారంభం జరిగింది. దానికి ఎన్నో ఇబ్బందులు అయినాయి. చాలా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా నాదొక్కడ నా నేను సర్పంచ్ అయ్యే రోజు కూడా మా గ్రామ ప్రజలు ఏమని వారు ఏమని కోరిక కోరారంటే, రోడ్డు వేసింది నువ్వే, ఈ బ్రిడ్జి కూడా నీ వల్లనే అవుతుంది, నువ్వు తప్ప ఎవరు చేయలేరు అని వాళ్ళు నాకు గట్టిగా నన్ను కోరడం జరిగింది.
మేజర్ సమస్యలు ఏంది, వాటి గురించి మీరు ఏం చేయబోతున్నారు సార్?
మేజర్ సమస్య మాకు రోడ్డు, బ్రిడ్జి.
ఆ,
ఆల్రెడీ బ్రిడ్జి నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించిన వర్క్ కూడా స్టార్ట్ అయింది.
ఆ,
The forty fifty percent work నడుస్తుంది.
ఆ.
అది పెద్దలు రాజగోపాల్ రెడ్డి సహకారంతో.
వాటర్ సమస్య ఏమైనా ఉందా సార్?
మాకు వాటర్ సమస్య ఏం లేదు. ముఖ్యంగా రోడ్డు అయితే మాకు మునుగోడు ఆర్అండ్బి రోడ్ నుంచి ఈ విలేజ్కి రెండు కిలోమీటర్ల రెండు పాయింట్ ఫైవ్ హెక్టామీటర్స్ లెంత్ తోటి డబల్ రోడ్ శాంక్షన్ అయింది.
ఆ.
ఆల్రెడీ నాలుగు కోట్ల రూపాయలు అది టెండర్ కూడా అయిపోయింది, అగ్రిమెంట్ అయింది. ఈ మధ్య మన పదిహేను రోజుల ముందే ఈ గారు ఇట్లా వచ్చి అది దాన్ని ఎంక్వైరీ చేసి ఓ స్టార్ట్ చేద్దామంటే పక్కన రైతుల పరిశీలన నేను ఆగిర్రు.
డ్రైనేజీ వ్యవస్థ సార్?
మాకు డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఏం లేదు, తక్కువ ఉంది, అంత ఓకే.
ఆ, ఓకేనా?
మాకు ముఖ్యంగా రోడ్డు
అంటే ఊర్లో మరి వైద్యం, ఇప్పుడు వైద్యం గురించి ఇప్పుడు వె- మన వెటర్నీ కానీ మన ఇప్పుడు ఎవరికన్నా వివిధ రకాల రో- ఇవేమన్నా వచ్చినప్పుడు అంటువ్యాధులు అలాంటి గురించి ఏమన్నా ప్రాథమిక ఆది- ఆరోగ్య కేంద్రం అలాంటిది ఉందా ఇక్కడ?
ఇక్కడ ఇక్కడ మాకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లేదు.
ఆ,
మాకు ఉన్నదల్లా ఒకటి మా ఊర్లో అంగన్వాడీ కేంద్రం ఒకటి ఉంది.
ఉమ్, ఆ,
అంతే. మా స్కూల్ ఉంది, స్కూల్లో స్ట్రెంత్ లేదు కాబట్టి ఇప్పుడు ఆగిపోయింది అది.
ఆ. మళ్ళా దాన్ని మీరు తేవడానికి ఏమైనా ప్రయత్నం చేస్తారా?
నేను సర్పంచ్ అయిన రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికైనప్పుడే స్కూలు చివరి దశలో ఒకటే అభ్యర్థి ఉండే, క్యాండిడేట్ విద్యార్థి ఉన్నదాన్ని నేను సర్పంచి జీతం తీసుకోకుండా కూడా వాలంటీర్ టీచర్ని పెట్టి నెలకు ఐదు వేల రూపాయలు ఇచ్చి నేను మూడు సంవత్సరాలు అట్లా నడిపిస్తే ముప్పై మంది స్ట్రెంత్ పెరిగారు.
ఆ. ఆ. ఆ.
కానీ ఇక్కడ ఉన్న మాకు వచ్చిన టీచరు సరిగ్గా కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల ఆ టీచర్ కూడా రాలేదు.
ఉమ్.
ఆ పిల్లలు కూడా మళ్ళీ వెనక్కి పోవడం జరిగింది.
ఇంకా సార్ మా ప్రధానంగా ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా ఊర్లో? ఇప్పుడు మీరు గెలిస్తే వాటిని ఏ విధంగా పరిష్కరిస్తారు? ఇప్పుడు మేజర్ ప్రాబ్లం
ఇప్పుడు ప్రజలు నా మీద నమ్మకంతో రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగానైతే నన్ను గెలిపించిర్రో ఇప్పుడు కూడా వాళ్ళు అదే నమ్మకంతో నాకు మళ్ళీ గెలిపిస్తారనే నమ్మకం ఉంది.
మరోసారి అవకాశం ఇస్తే ఆ, మిగిలిపోయిన పనులన్నీ చేస్తారు.
మరోసారి అవకాశం ఇస్తే నాది ఒకటే ఒక కోరిక, బోడంగ సోలిపూటు బోడంగపర్తి డబల్ రోడ్డు బస్ బస్సు నడిపించాలనే కోరిక.
ఆ. ఇప్పుడు బస్ ఫెసిలిటీ లేదా?
లేదు.
ఆ.
రెండు, సోలిపూటు సిరిదబ్బిలి రోడ్డు బీటీ రోడ్డు చేయాలనేది అది కోరిక ప్రధానమైనటువంటి.
ఆ. ఆ.
నాకు ఈ రెండే ఉన్నాయి. ఈ రెండు పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారి సహకారంతో ప్రోద్బలంతో ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది.
ప్రోత్సాహంతో
వివిధ సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా ప్రజలకు అందుతున్నాయి. కాబట్టి అభివృద్ధి కూడా భారీగానే ఉంది. మా ఎమ్మెల్యే గారు చాలా బలమైన నాయకుడు, గొప్ప నాయకుడు. ఆయన సమస్య ప్రజల సమస్య ఆయన దృష్టికి పోతే
అంటే రాజగోపాల్ రెడ్డి సహాయ సహకారాలతోని మీ గ్రామ అభివృద్ధికి మీరు ఆ, పాటుపడతారు.
మేము పాటుపడతాం,
సరే, మీకు ఏదున్నా కూడా అందుబాటులో ఉండి ఎమ్మెల్యే గారు మీకు సహాయ సహకారాలు అందిస్తారు అనమాట.
అందిస్తాడు. మాకు మా ఎమ్మె రాజగోపాల్ రెడ్డి గారు అందుబాటులో ఉండి మా గ్రామానికి కానీ మా గ్రామంలో ఉన్న ప్రజలకు కూడా ఏ సమస్య ఉన్నా ఎటువంటి ఇబ్బంది ఉన్నా నేనున్నా అనే ఒక భరోసా కల్పించినటువంటి గొప్ప నాయకుడు. ఆయన దగ్గర ఆయన ఎమ్మటి ఆయన నాయకత్వంలో మేము పనిచేస్తున్నందుకు మేము కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతాం. మాకు మంచి నాయకుడు. మాకు
యాదయ్య గారు చెప్పేది ఏంటంటే, స్థానిక సంస్థల్లో సోలిపురం సర్పంచ్ అభ్యర్థిగా తనని గెలిపిస్తే రాజగోపాల్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఆయన సహాయ సహకారాలతో అలా గ్రామాన్ని అభివృద్ధి పదంలోకి దూసుకెళ్తానని చెప్తున్నారు అన్నమాట. సార్, ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా సార్ నైన్టీ ద్వారా మీ సోలిపురం గ్రామ ప్రజలకు?
పంతొమ్మిదిలో నన్ను గెలిపించినటువంటి ప్రజలకు ఏ విధంగా అయితే మాట ఇచ్చినో వాళ్ళ కష్ట సుఖాల్లో బాగస్తున్నాయి. వాళ్ళకి ఎటువంటి బాధలున్నా నేనున్నా అనే ధైర్యంతో భరోసా ఇచ్చి నేను ముందు వాళ్ళ ముందుండి నడిపించినో మళ్ళీ ప్రజలు ఆశీర్వదించి మరొకసారి అవకాశం ఇస్తే వాళ్లకు అన్ని విధాలుగా ఎల్లవేళ నేను అందుబాటులో ఉండి వాళ్ళ బాధ నా బాధనే భావించి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి నేను కృషి చేస్తాను.